ఖమ్మం జిల్లా వైరా పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం bhattivikramarka శంకుస్థాపన చేశారు. మున్సిపాలిటీలో అమృత్ 2.0 పథకంలో భాగంగా నీటి సరఫరా పథకం పనులను భట్టి ప్రారంభించారు. పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు తాగునీటి కష్టాలు తీర్చాలని అధికారులను ఆదేశించారు. అనంతరం పట్టణ అభివృద్ధిపై అధికారులతో భట్టి రివ్యూ నిర్వహించారు. భట్టి వెంట MLA Ramdas Naik, Rayala Nageswararao, municipal chairman Jaipal తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు ఇటు సార్ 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 ఇటు ఇటు సార్ సార్ ఇటు కెమెరా కొంచెం సార్ సార్ ఒకసారి ఇటువైపు సార్ సార్ ఒకసారి ఇటువైపు చూడండి. సార్ సార్ ఒకసారి.